యా, టిప్పర్ అన్న పని చెప్పిండే వచ్చేసిన అన్నట్టు. వచ్చి చూస్తేనేమో బండిది గేర్ రాడ్ ఏదో ప్రాబ్లం ఉందట. అంటే స్కిడ్ అయింది ఇట్లా తెలియదు కానీ దాన్ని కూర్చోబెడుతుండు డ్రైవర్ అన్న. వర్క్ ఉంది అన్నట్టు బేసిక్గా. ఒకటి నైట్ ఖరాబ్ అయింది, జాయింట్ ఖరాబ్ ఇరిగిపోయింది. ఒకటి ఇప్పుడు మట్టి పోస్తుంటే ఖరాబ్ అయిందంట. అప్పుడప్పుడు టిప్పర్లు కానీ బాగా సతాయిస్తాయి మా జేసీబీ లెక్క పాత బండ్లు కాబట్టి. మంచి నడిచినంతకాలం బాగానే ఉంటుంది. ఏదన్నా కొంచెం రిపేర్ వస్తే మాత్రం మా జేసీబీ, నేను మస్తు పాత బండ్లకు పనిచేసిన కదా, నడిచినంతసేపు బాగానే ఉంటుంది. కొంచెం రిపేర్ వచ్చిందంటే మాత్రం ఇంకా దానికి ఒకటి 10 సార్లు దాన్ని రిపేర్ వస్తూనే ఉంటుంది అన్నట్టు. మళ్ళీ కొంచెం బాగా సెట్ అయితే మళ్ళీ ఏం కాదు. టిప్పర్లు కానీ అదే పరిస్థితి ఉన్నట్టుంది. ఆ టిప్పర్కి ఏమో జాయింట్ పోయింది నైటు, ఆ మట్టి అంతా బయట పోసేసారు ఏం చేయలేక. ఈ టిప్పర్కి ఏమో ఇప్పుడు గేర్ది ప్రాబ్లం వచ్చింది. నేను రాకముందు నుంచి ఒక హాఫ్ అన్ అవర్ నుంచో ఏమో దాన్ని ట్రై చేస్తున్నారు అన్నట్టు సెట్ చేయనీకి. ఇక నేను వచ్చేసిన, ముగ్గురు, నేను బండి ఎక్కి స్టీరింగ్ గేర్ లివర్ పట్టుకున్నా, ఇంకో అన్న ఒత్తు పట్టిండు, ఆయన నట్లు బిగించుకుంటుండు అన్నట్టు. కానీ అనుకున్నంత ఈజీ కాదు, ఒక్కడే ఉంటే మరీ కష్టం. ఓనర్ ఉన్నాడు కాబట్టి ఇంకా అట్లా సపోర్టింగ్గా వర్క్ చేయగలడు, లేకపోతే డ్రైవర్ అసలు చేయలేడు అన్నట్టు. ఎందుకంటే ప్రాబ్లం కింద ఉంది, పైన సెట్ చేయాలి కాబట్టి, పైన పట్టుకోవాలి కాబట్టి ఇబ్బంది అవుతుంది అన్నట్టు. మా జేసీబీలు కానీ అదే తలకాయ నొప్పి, ఒకడే ఉంటే అసలు ఏదైనా రిపేర్ చేసుకోలేము. అప్పటికే చాలాసేపు నుంచి ట్రై చేస్తున్నాడు. ఇక అది ఒక నేను వచ్చినాకనే ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ కష్టపడినాం అన్నట్టు. నేను ఇక బండి ఎక్కి మంచిగా ఫస్ట్ టైం టిప్పర్ ఎక్కి మంచి స్టీరింగ్ మీద కూర్చొని హ్యాపీగా చేయబెట్టుకొని ఆయన రాడ్తో ఒత్తు పట్టుకుంటూ ఆయన, నేను మంచిగా రాడ్ నేను కదలకుండా స్టీరింగ్ లివర్ రాడ్ నేను పట్టుకొని కూర్చొని కొద్దిసేపు అయినాక ట్రై చేసినాక సెట్ అయ్యింది. సెట్ అయినాక ఈ బండి పంపించేసినాము. నేను మామూలుగా పని చేసుకుంటా ఉన్నాను. పని చేసుకుంటా ఉంటే ఇంకో బండిది గేర్ రాడ్ది దానిది కింద ఏదో అది గుర్తు రావట్లేదు, కింద రాడ్ జాయింట్ ఆడిపోయింది అన్నట్టు. ఆ జాయింట్ వేసి మళ్ళీ 1 అవర్ తీసుకున్నారు వాళ్ళు. కానీ దానికి ఇద్దరు అన్నదమ్ములు కష్టపడారు అన్నట్టు. రిపేర్ వచ్చి చేసుకోగలిగితేనే బండ్లు మెయింటైన్ చేయగలం. రిపేర్ రాకుండా ఓనర్ ఏడో ఉండి రిపేర్ పెట్టుకోవాలంటే చాలా ఇబ్బంది అన్నట్టు. ఇవన్నీ ఒక మైనస్ పాయింట్ ఏమైందంటే వర్క్ అంతా అయిపోయింది. అయిపోయినాక సైట్ ఆయన బిల్డర్ ఏమో చాలా వర్క్ చాలాసేపు చేసిన, నేను అంత పైసలు ఇయ్యను, 4000 ఇస్తా అన్నాడు. ఏ మనకి 4000 కుదరదు, నేను 4500 కావాలని నేను లాస్ట్ నేను టిప్పర్ ఆయన తీసుకుంటా కానీ మీరు ఇవ్వకున్నా పర్వాలేదు, నేను టిప్పర్ ఆయన పిలిస్తే వచ్చినాను, మీరు పిలిస్తే రాలేదు కదా అని చెప్పేసి అంటుంటే లేదు 4200 తీసుకున్నాడు. 4200 కానీ లేదు, నేను ఖచ్చితంగా తీసుకుంటా అమౌంట్ అని చెప్పేసినాక 4200 ఇచ్చేకొస్తే లేదని చెప్తే ఇంకా టిప్పర్ అన్న కాడ 300 తీసుకొని అన్నట్టు. ఎందుకంటే ఆయనకు కానీ ఉండాలి కదా, రేపటి రోజు కరెక్ట్ ఇస్తేనే పిలవాలి, లేకపోతే పిలవద్దని. ఎందుకంటే పని అంతా అయిపోయినాక బిల్డరు ఇయ్యనంటే ఎట్లా మనకు కుదరదు కదా. అంతా ముందర బాగిడితో మొత్తం నించిపోసిన అన్నట్టు. బయట ఉన్న మట్టి అంతా లోపలికి పోసి లెవెల్ చేసి వచ్చే టిప్పర్లు కానీ మళ్ళీ లెవెల్ చేసి వర్క్ చేసి ఇచ్చిన.